టాలీవుడ్ స్టార్ ఎన్టీఆర్ పై అనంతపురం ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల తర్వాత ప్రముఖ గాయకుడు అనుదీప్ దేవరకొండ ఎన్టీఆర్కు తన మద్దతు ప్రకటించారు. సినిమా మరియు రాజకీయాలను వేరు చేయాలని ఆయన పిలుపునిచ్చారు. టాలీవుడ్ హీరో, నందమూరి వారసుడు ఎన్టీఆర్పై Anantapuram urban T D P M L A Daggubati Venkateswara Prasad నోరు పారేసుకున్న విషయం తెలిసిందే. లోకేశ్ను తిట్టిన వాడి సినిమాలు ఎలా ఆడనిస్తానంటూ లం. భాష ఉపయోగించి రెచ్చిపోయారు. దీంతో తారక్ ఫ్యాన్స్ రంగంలోకి దిగి రాష్ట్రవ్యాప్తంగా నిరసనలు చేశారు. అయితే, చిత్ర పరిశ్రమ నుంచి ఇప్పటి వరకు ఎన్టీఆర్కు మద్దతుగా ఎవరూ నిలబడలేదు. కనీసం ఎమ్మెల్యే చేసిన మురికి వ్యాఖ్యలను తప్పుబట్టలేదు. ఆపై టీడీపీ కూడా ఎమ్మెల్యేపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీంతో ఈ వ్యాఖ్యలు వెనుక నారా లోకేష్ ఉన్నాడంటూ విమర్శలు వచ్చాయి. అయితే, ఎట్టకేలకు టాలీవుడ్ నుంచి ప్రముఖ సింగర్, సంగీత దర్శకుడు అనుదీప్ దేవరకొండ రియాక్ట్ అయ్యారు. తారక్ సార్తో సంఘీభావంగా నిలబడుతున్నానంటూ తన మద్దతు ఇచ్చాడు. ఎన్టీఆర్కు మద్దతుగా అనుదీప్ ఇలా చెప్పుకొచ్చారు. తారక్ సార్తో సంఘీభావంగా నిలబడుతున్నాను. సినిమా మనల్ని ఏకం చేస్తుంది. రాజకీయాలు మనల్ని విభజిస్తాయి. రెండింటినీ వేరుగా ఉంచుదాం. ఈ రోజు ఎన్టీఆర్కు ఎదురైన సందర్భం రేపు మరే ఇతర స్టార్కు ఎదురుకావచ్చు. మొత్తం తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కలిసికట్టుగా నిలబడి మన ప్రియమైన ఎన్టీఆర్కు మద్దతు ఇవ్వాలని అందరినీ అభ్యర్థిస్తున్నాను అంటూ అనే హ్యాష్ట్యాగ్ను జోడించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలుకు చెందిన అనుదీప్ రెండువేల పదకొండులో అహ నా పెళ్ళంట సినిమాతో సింగర్గా పరిచయమయ్యారు. అనుదీప్ ఇప్పటికే డెబ్బై చలన చిత్రాలలో సుమారుగా వంద పాటలకు పైగా పాడారు. హనుమాన్ వంటి హిట్ సినిమాకు సంగీతం అందించిన వారిలో ఆయన కూడా ఒకరు. ప్రముఖ సంగీత దర్శకులు Koti, Yuvan Shankar Raja, Mickey J Meyer, Anup Rubens, Thaman, Santhosh Narayanan వంటి వారితో ఆయన పనిచేశారు. అనుదీప్ దేవరకొండ మద్దతుతో Telugu Cinema పరిశ్రమలో ఎన్టీఆర్కు మద్దతు పెరుగుతుందని ఆశిద్దాం. ఈ వివాదం సినీ పరిశ్రమకు కలిగే ప్రభావాన్ని మరియు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవడం అవసరం.